ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 18వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క తులారాశి వారికి ఆ స్త్రీ వల్ల వీరికి ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయాన్ని పూర్తిగా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారు నిజంగా ఎంతో ప్రత్యేకమైన వారు అని చెప్పుకోవచ్చు. వీరిలో దాగి ఉన్న మంచి గుణాలు అనేకం. సహజంగా తెలివితేటలు, ధైర్యం, నిబంధత వీరి స్వభావంతో మిళితమే ఉంటాయి. ఎక్కడ ఉన్నా అందరిలో ప్రత్యేకంగా కనిపించాలని, ఎప్పుడు కూడా గొప్పగా జీవించాలని మనసులో గాఢమైన కోరిక అనేది ఉంటుంది. వీరి కళ్ళల్లో ఎప్పుడు ఒక రహస్యమైన శక్తి అనేది మెరిసిపోతుందని చెప్పుకోవచ్చు. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు మందు కూడా ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో వైద్యమైతే చేయబడును. మీకు ఎలాంటి సమస్యలున్నా గురువు గారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తిలో మనసులో మాత్రం సింహం లాంటి ధైర్యం దాగి ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు, ఎన్నో పరీక్షలు, కష్టాలు వీరు ఎదుర్కొన్నారు. ఏ పని చేసినా ఒక్కటి కాదు, ఎన్నో ఆటంకాలు ఎదురైనా కృంగిపోకుండా నిలబడి పోరాడారు. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉండడంతో ఆ భారాన్ని మోయటానికి తమను తాము మర్చిపోయి కష్టపడతారు. అయితే ఈ కృషి వృధా కాకుండా జీవితంలో ఈ యొక్క తులారాశి వారికి మంచి ఫలితాలైతే వస్తాయి. ఇక ఈ తులారాశి వారిపై శుక్రుడు అధిపతి కాబట్టి ప్రత్యేకంగా ఈ శుక్రగ్రహం దయ మరింతగా ఉంటుంది. దాని ప్రభావంతో మీ అదృష్టం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇక ఈ రాశి వారు ఏ పని చేసినా విజయం వెంటాడుతుంది. లాభాలు తప్పకుండా వస్తాయి. మీరు భయపడిన ఆటంకాలు ఈసారి జరగవు. అధిపరంగా మంచి మార్పులైతే చోటు చేసుకుంటాయి. సంపదన అనేది పెరుగుతుంది. చేతిలో ధనం నిలుస్తుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తీరిపోతాయి. ఇంతకాలం పట్టిన దరిద్ర దోషాలు తొలగిపోయి ఇంట్లో శాంతి, సంపద, సంతోషం నెలకొంటాయి. ఇంట్లో సంపదతో నిండిపోతుంది. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. హృదయం ఆనందంతో నిండిపోతుంది. ఇక మీరు ఆశించిన కొన్ని శుభవార్తలు కూడా ఖచ్చితంగా మీరు రిసీవ్ చేసుకుంటారు. సహజంగా జాలి గుణం కలవారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. తామనుకున్న దాన్ని పంచుకునే మనసు వీరికి ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని మంచి మనసును అయితే కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. కష్టంలో ఉన్న వారిని ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. ఈ హృదయపు మంచితనం వల్లే దైవ అనుగ్రహం ఎప్పుడు వీరిపైన ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి జీవితానికి ఒక కొత్త వెలుగునైతే తీసుకువస్తుంది. మీరు ఎదుర్కొన్న కష్టాల గతమైతే తొలగిపోతాయి. అంతేకాకుండా కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. సర్వగ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. దానివల్ల మీకు బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది ఈ యొక్క తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఇక జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు చాలా అయితే ఎక్కువగా ఉంటాయి. వీరి యొక్క తెలివితేటలు వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా నిర్ణయాలు ఈ యొక్క రాశి వారు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ధైర్యం కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తూ ఉంటారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. కానీ వీరు కొందరిని నమ్మి చాలా అయితే మోసపోతారు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. కనుక ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. ఎందుకంటే రాశివారు అందరినీ కూడా గుడ్డిగా నమ్మటం వల్ల చాలామంది చేతుల్లో అయితే ఈ యొక్క రాశివారు మోసపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరి నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది పూర్తి అవగాహనతో అయితే ఉండాలి ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. మీ మనసు చెప్పిన మాటను మీరు నమ్మకండి. ఏది ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు. మీరు ఏది చెయ్యాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏంటో, మీ తెలివేంటో మీకు బాగా తెలుసు. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా అస్సలు వేసుకోకండి. రేపటి రోజు మీకు బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. ఇక మీకు రేపటి రోజున అంటే ఆగస్టు 18వ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ రోజున ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం అనేది కలిసి రావడం అనేది జరుగుతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కాలం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అనేవి ఆ యొక్క స్త్రీ వల్ల జరగబోతాయి. మీరే ఆశ్చర్యపోయే విధంగా ఆ స్త్రీ వల్ల మీరు చాలా అదృష్టవంతులుగా మారిపోతారు. ఇక అంతేకాకుండా ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. వీరికి కష్టం తగ్గ ఫలితం అయితే అనేది రేపటి రోజున రాబోతుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. మీ ఆదాయం కూడా ఎక్కువగా వస్తుంది. ఇక విద్యార్థులకు వారి కల నెరవేరబోతుంది. మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మంచి లాభాలైతే వస్తాయి. కుటుంబంలో అందరు కూడా సంతోషంగా ఉండబోతున్నారు. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరగబోతున్నాయి. మంచి ప్రమోషన్లు కూడా వస్తాయి. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యమం లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆపదలో ఉన్న వారికి తప్పకుండా సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేయడానికైతే ఈ రాశి వారు సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారికి మంచి ఇతరులకు న్యాయం చేయాలనే ఆవేదన అయితే ఈ రాశి వారికి చాలా ఉంటుంది. కనుక ఈ రాశి వారికి దైవ అనుగ్రహం అనేది చాలా ఉంటుంది. ఇక ఆ స్త్రీ వల్ల మీకు అదృష్టం అనేది బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అంటే ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ యొక్క భాగస్వామి కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదా మీ కుటుంబంలో ఉన్న సభ్యులు వారు కావచ్చు. ఇలా ఎవరో ఒకరు ఒక స్త్రీ వల్ల అయితే మీకు అదృష్టం అనేది విపరీతంగా పెరుగుతుంది. ఆ స్త్రీ వల్ల మీ యొక్క లాభాలు కూడా ఖచ్చితంగా రెట్టింపు కావడం అనేది అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ స్త్రీని మీరు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి అయితే అదృష్టం అనేది ఆ స్త్రీ వల్ల విపరీతంగా పట్టబోతుంది. కనుక ఈ యొక్క తులారాశి వారికి ఆగస్టు 18వ తేదీన సోమవారం రోజున వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున అయితే ఇలాంటి అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులారాశి వారికి అయితే 100% మాత్రం జరగబోయేది మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు.